ముఖ్యంగా ఉపాధి హామీ కూలీలకు ప్రతిరోజు నాలుగు వందల రూపాయల కూలీగా నిర్ణయం చేయడం జరిగింది. రేపు రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత మరి ఉపాధి హామీ కూలీలకు రోజుకు నాలుగు వందల రూపాయలు ఇవ్వడమే కాకుండా దేశవ్యాప్తంగా కార్మికులందరికీ కూడా జాతీయ రోజువారీ కనీస వేతనం నాలుగు వందల రూపాయలుగా నిర్ణయం చేయడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నాను. అంతేకాకుండా గత అనేక సంవత్సరాలుగా అట్టడుగు వర్గాలు ఏదైతే డిమాండ్ చేస్తూ ఉన్నదో జనగణన జరగాలని, కులాల ఆధారంగా జనగణన జరగాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నారో, ఈ మధ్యనే రాష్ట్ర శాసనసభలో రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు మరి కుల గణన కోసం తీర్మానం చేయడం జరిగిందో, అదే పద్ధతిలో జాతీయ వ్యాప్తంగా ప్రతి వ్యక్తి, ప్రతి వర్గం యొక్క సామాజిక మరియు ఆర్థిక సమానత్వం కోసం కుల గణన సామాజిక న్యాయం పరంగా చేయడానికి కాంగ్రెస్ పార్టీ ఎన్నికల వాగ్దానంగా ప్రకటించిందన్న విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తూ, మరి ఇవన్నీ అమలు జరగాలంటే రాబోయే ఎన్నికల్లో మంచి పోరాటతత్వం కలిగినటువంటి ఒక పేదింటి బిడ్డ, అన్నగారు చెప్పినట్టు ఇందిరమ్మ ఇంటి నుంచి మరి ఆమె ప్రస్థానం ప్రారంభించినటువంటి ఆత్రం సుగుణ గారికి పెద్ద ఎత్తున జిల్లా ప్రజలు ఓటేసి ఈ దేశ ప్రధానిగా రాహుల్ గాంధీ గారి కావడంలో మరి జిల్లా ప్రజల భాగస్వామ్యం ఉండే విధంగా పెద్ద మెజారిటీతో ఆత్రం సుగుణ గారిని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించాలని చెప్పి ప్రజలకు నేను అప్పీల్ చేస్తూ ఉన్నాను.